మంగళహారతులనరే రమణికి జయ మంగళహారతులు అనరే. రమ్యమైన రాజీవలోచనికి సీమంతమును జరుపు వేడుకలు మంగళహారతులనరే రమణికి జయ మంగళహారతులు అనరే. రమ్యమైన రాజీవలోచనికి సీమంతమును జరుపు వేడుకలు మంగళహారతులనరే రమణికి జయ మంగళహారతులు అనరే. ఆరో నెల గర్భమున రమణికి గుణవతి కాంచన బొమ్మ రమణికి. ఆరో నెల గర్భమున రమణికి గుణవతి కాంచన బొమ్మ రమణికి. భర్త ప్రేమలో పరమానందము నుందిన సుందర ఇందువదనకు మంగళహారతులనరే రమణికి జయ మంగళహారతులు అనరే. రమ్యమైన రాజీవలోచనికి సీమంతమును జరుపు వేడుకలు మంగళహారతులనరే రమణికి జయ మంగళహారతులు అనరే. ముత్తైదువులందరూ రమణికి
ముత్తైదువులందరూ
రమణికి పసుపు కుంకుమ ఫలములు రమణికి. ముత్తైదువులందరూ రమణికి పసుపు కుంకుమ ఫలములు రమణికి. అందజేసిరు చేతుల గాజులు అమర్షి ఆశీస్సులందించంగా.
అంతే మళ్ళీ.
మంగళహారతులనరే రమణికి జయ మంగళహారతులు అనరే. రమ్యమైన రాజీవలోచనికి సీమంతమును జరుపు వేడుకలు మంగళహారతులనరే రమణికి జయ మంగళహారతులు అనరే.
Very good.
Good job, good job.
బాగా పాడారా?